Praise the lord. యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ వందనాలు, దైవాశీస్సులు తెలియచేస్తున్నాను. మొదటగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి వర్యులు శ్రీ పవన్ కళ్యాణ్ గారికి BHARATH TV నుండి సమాధానం కలుగునుగాక. దేవుడు మిమ్మల్ని బలపరుచునుగాక. మీ పక్షాన, మీ కుటుంబం పక్షాన, మీ కుమారుని పక్షాన యేసయ్యకు ప్రార్థన చేస్తాం. మా చర్చిలలో ప్రార్థన చేస్తాం. పాస్టర్ల ఫెలోషిప్లో అయిన మేము కూడా ప్రార్థన చేస్తాం. కాబట్టి మీరు అధైర్యపడవద్దు, కృంగిపోవద్దు. ఒక తండ్రిగా మీకుండే బాధ మీకు ఉన్నా కానీ మేమందరం మీ కొరకు ప్రార్థన చేస్తాం. యేసయ్య అద్భుతమైన కార్యం మీ బిడ్డ ఎడల చేస్తారు అనే విషయాన్ని BHARATH TV నుండి చెబుతున్నాను. ఇకపోతే క్రైస్తవ సహోదరి సహోదరులు, గౌరవ దైవజనులు, పాస్టర్ల ఫెలోషిప్లో ఉన్న ప్రతి ఒక్క నాయకులు కూడా, ప్రతి మినిస్ట్రీ నాయకులు కూడా పవన్ కళ్యాణ్ గారి కుమారుని గురించి దేవునికి ప్రార్థన చేయాలని కూడా విజ్ఞప్తి చేస్తున్నాను. సింగపూర్ దేశంలో పవన్ కళ్యాణ్ గారి రెండవ కుమారుడు మార్క్ శంకర్ అగ్ని ప్రమాదానికి గురి అయిపోయి గాయాలయ్యాయని, ఊపిరితిత్తుల్లోకి పొగబోయి శ్వాస ఆడటం లేదని, ప్రస్తుతం హాస్పిటల్లో ఉన్నారు అని న్యూస్ మీడియాలో ఈ కథనాలు వచ్చాయి.
మానవతా దృక్పథంలో ఉందంటే చర్చ కూడా సాగుతుంది. ముఖ్యంగా నా ఆలోచనలన్నీ కూడా పూర్తిగా వారి కుటుంబంతో ఉంటాయి. అతను త్వరగా కోలుకోవాలంటూ జగన్మోహన్ రెడ్డి స్పందించిన తీరు కనబడుతోంది. మరోవైపు ఏపీ మంత్రి నారా లోకేష్ స్పందించారు. ఇటు తెలంగాణ నేత కేటీఆర్ కూడా స్పందించారు. సింగపూర్లో జరిగిన స్కూలు ప్రమాదంలో పవన్ కళ్యాణ్ చిన్న కుమారుడు మార్క్ శంకర్ గాయపడ్డాడు. కాళ్ళు చేతులకు అగ్ని ప్రమాదంలో గాయాలయ్యాయి. ఇక ఊపిరితిత్తులోకి కొంత పొగ వెళ్లడంతో ఇబ్బందికర పరిస్థితులు, శ్వాస ఇబ్బందికర పరిస్థితులు తలెత్తినట్టుగా తెలుస్తుంది. ప్రస్తుతం స్థానికంగా ఉన్న ఆసుపత్రిలో చికిత్స పొందుతున్నట్టుగా తెలుస్తుంది. పవన్ కళ్యాణ్ భార్య అన్నా లెజినోవా దగ్గరుండి వైద్య చికిత్సను పర్యవేక్షిస్తున్నారు. మరోవైపు పవన్ కళ్యాణ్ అల్లూరి సీతారామరాజు జిల్లాలో పర్యటిస్తున్నారు. అక్కడి నుంచి వైజాగ్ నుంచి నేరుగా ఆయన కార్యక్రమం ముగించుకొని సింగపూర్ బయలుదేరే అవకాశం ఉన్నాయి.
ఈ న్యూస్ చూసినప్పుడు నాకు చాలా బాధ అనిపించింది. ఎందుకంటే పవన్ కళ్యాణ్ గారేమో అరకులో ప్రభుత్వ అధికారిక పర్యటనలో ఉన్నారు, ప్రజల మధ్యకి వెళ్ళారు. కానీ తన కడుపును పుట్టిన బిడ్డ సింగపూర్లో అగ్ని ప్రమాదానికి గురయ్యారు, గాయాలయ్యాయి, ఊపిరితిత్తులోకి పొగబోయింది. ఈ విషయం తెలిసినప్పుడు ఒక తండ్రిగా పవన్ కళ్యాణ్ గారు ఎంత బాధపడి ఉంటారో, ఎంత కృంగిపోయి ఉంటాడో మనం అర్థం చేసుకోవచ్చు. ఎందుకంటే ఇటేమో ప్రభుత్వ అధికారిక పర్యటనలో ఉన్నాడు, అటేమో కడుపును పుట్టిన బిడ్డ అగ్ని ప్రమాదానికి గురయ్యి మరి గాయాలయ్యి ఊపిరితిత్తులోకి పొగపోయి హాస్పిటల్లో ఉన్నాడు అని ఈ విషయం వారికి తెలిసింది. ఇది తెలిసినప్పుడు చాలా కలవరం వస్తుంది, కలత చెందుతాం, కలవరం వస్తుంది, కలత చెందుతాం, కృంగిపోతాం కూడా. ఎందుకంటే మనము కూడా పిల్లలు కలిగిన తండ్రులుగా తల్లులుగా ఉన్నాం కాబట్టి. కాబట్టి మరి ఇప్పుడు వారు పర్యటనను ముగించుకొని తిరిగి సింగపూర్ వెళ్ళి తన కుమారుని పరామర్శించి తన కుమారుడికి దగ్గరగా ఉండి తండ్రి ప్రేమను పంచాలి, తండ్రి ప్రేమను చూపించాలి, తండ్రి ప్రేమను ఆ బిడ్డకు అందించాలి. కాబట్టి పవన్ కళ్యాణ్ గారు ఇండియా నుండి సింగపూర్కు వెళ్ళులాగున, క్షేమముగా వెళ్ళులాగున, తన కుమారుడికి ఏ ప్రాణ నష్టం జరగకుండా, ఏ గాయాలు కాకుండా, ఏ మరణ శ్రమలు రాకుండా వారు, వారి కుటుంబం, వారి బిడ్డలు క్షేమంగా ఉండాలని మనం ప్రార్థనలు చేద్దాం. క్రైస్తవులుగా, దైవజనులుగా మన బాధ్యత. యేసయ్య మనకు నేర్పింది ఇదే కదా. కాబట్టి మనం ఈ విధంగా స్పందిద్దాం. అంతేగాని దీనికి భిన్నంగా, వ్యతిరేకంగా దయతో ఎవరు కామెంట్స్ పెట్టొద్దు. మనం దేవుని పిల్లలం కాబట్టి దేవుని ప్రేమను చూపిద్దాం. పవన్ కళ్యాణ్ గారు పగడాల ప్రవీణ్ కుమార్ గారి విషయం స్పందించాడా, స్పందించలేదు కదా అనే ఈ మాటలు మనం మాట్లాడొద్దు. ఎందుకంటే ఆ విషయం వేరు, ఈ విషయం వేరు. ఈ విషయం తన కుమారుడికి సంబంధించింది, ఆ విషయం మన దైవజనుల జాతికి సంబంధించింది. వారు స్పందిస్తారో స్పందించరో అనే విషయం అది ఆయన విజ్ఞతకి వదిలేద్దాం. అది ఆయన వ్యక్తిగత విషయం. ఆయన మన కొరకు స్పందించలేదు కదా అని మనం ఆయన మీద కక్ష పెట్టొద్దు, పగబెట్టొద్దు, ఆయన ఇబ్బందులు గురవ్వాలనే ఉద్దేశంతో మనం ఉండవద్దు. కాబట్టి మనం నిజమైన క్రైస్తవులుగా దైవజనులుగా ప్రార్థన చేద్దాం. ఆల్రెడీ పగడాల ప్రవీణ్ అన్న హత్య వెనక మతోన్మాదులు ఉన్నారని మనకు తెలుసు. ఖచ్చితంగా అది హత్యేనని తొంభై తొమ్మిది శాతం మంది ప్రజలు అభిప్రాయం, బలమైన నమ్మకం కూడా. కాబట్టి అది అదే మన ఉద్యమాలు మన ఉద్యమాలే, మన శాంతియుత ఉద్యమాలు శాంతియుత ఉద్యమాలే, ప్రజా శాంతియుత ఉద్యమాలు ప్రజా శాంతియుత ఉద్యమాలే. ఎందుకంటే ఆ దోషులు ఎవరు దొరకాలి, వారిని చట్టం ముందు నిలబెట్టాలి, వారికి మారు మనసు కలగాలి, వారి కుటుంబాలు కూడా రక్షణ పొందాలి. కాబట్టి ఈ విషయాన్ని ఆ విషయాన్ని ముడిపెట్టి చూడొద్దని నిజమైన ప్రేమను ఇప్పుడు మనం చూపించే అవకాశం వచ్చింది. పవన్ కళ్యాణ్ గారిని ధైర్యపరచడానికి, బలపరచడానికి, ఆదరించడానికి మనం అందరం దేవునికి ప్రార్థనలు చేద్దాం. యేసయ్య గొప్ప కార్యం చేస్తాడు. ఆ ఆ పిల్లవాడి పేరు మార్కు శంకర్, చిన్నవాడు. పవన్ కళ్యాణ్ గారి రెండవ కుమారుడు మార్కు శంకర్ క్షేమంగా ఉండాలని, త్వరగా కోలుకోవాలని, నిండైన ఆయుష్ పొందాలని, మంచి ఆత్మీయ భౌతిక ప్రయోజకుడై దేవుని పాత్ర అవ్వాలని మనం ప్రార్థన చేద్దాం. సరేనా? ఓకే సార్, పవన్ కళ్యాణ్ గారు మీరు ధైర్యంగా ఉండండి. మా ప్రార్థనలు మీకు తోడుగా ఉంటాయి. దేవుడు మీ ఎడల కృప చూపించి మీ బిడ్డను క్షేమంగా ఉంచుతాడని మేము బలంగా నమ్ముతూ ఈ నా మాటలు ముగిస్తున్నాను. అందరికీ వందనాలు, దైవాశీస్సులు.